Okay okay okay. Hi, hello, welcome to Teja unfiltered. ఈరోజు ఎందుకో పెంచలకోనకి రావాలనిపించింది. సో ఒక్కరిని అలా బండేసుకొని వచ్చేసా పెంచలకోనకి. బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి కొద్దిగా లైటింగ్ వచ్చేసరికి ఆదురుపల్లి ఆగి రికార్డ్ చేయడం స్టార్ట్ చేసా. వ్లాగ్ చేసుకుంటే చాలా అయిందని చెప్పి ఈ చలికి వేడివేడిగా ఆదురుపల్లిలో బోండా తీసుకున్నాను, పొగలు పొగలుగా. ఈ క్యాప్ తీసేసి ప్రశాంతంగా తిన్నాం. ఓకే, దోశలో ఒక సైడ్ సాంబారు, ఒక సైడ్ చట్నీ వేసుకొని నానబెట్టుకొని తింటున్నా. ఇట్లా తినేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. టేస్ట్ బాగుంటే పొట్ట పగిలిపోలేదంట. బేసిక్గా రెండు ప్లేట్లు దోశ, రెండు ప్లేట్లు బోండా, నలభై రూపాయలు అయింది. టేస్ట్, క్వాలిటీ అండ్ ప్రైస్ ఒకే చోట ఉన్నాయి. హోటల్ పేరు గుర్తుపెట్టుకోండి, ఆదురుపల్లి సెంటర్లో మెయిన్ రోడ్లోనే ఉంటుంది. కరెక్ట్గా ఆ సెంటర్ నుంచి ఆ సెంటర్ నుంచి ఇక్కడే ఉంటుంది అన్నమాట. వచ్చినప్పుడు కది ట్రై చేయండి, విష్ లిస్ట్లో పెట్టుకోండి ఈ ప్లేస్ని. ఓకే, తినడం అయిపోయింది. ఇది అరిగేలోపు అక్కడికి వెళ్ళిపోతాం పెంచలకోనకి. సరే మరి, thank you. జనరల్గా అసలు ఎందుకు రావాలనిపిస్తుందో కూడా తెలియదు. బేసిక్గా ఇంటి దగ్గర ఫ్రెండ్స్తో రావాలి ఈరోజు. ఇంట్లో కూడా ఫ్రెండ్స్తో పోతున్నానని చెప్పా. జనరల్గా ఒక్కనే వచ్చాను నేను. రావాలనిపించేసింది అంతే, ఇక్కడికి ఊరికే చూద్దామని. అంటే అంత బాగుంటుంది ఈ ప్లేస్. మరి చూపిస్తాగా, చూసుంటారు అందరూ, నేను ఎట్లా తిరుగుతాను అనేది ఈరోజు నేను చూపిస్తాను. ఓకే, మార్నింగ్ ఒక సెవెన్ థర్టీ అవుతుంటుంది. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంకా ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాను పెంచలకోనకి. ఈ ఇప్పుడే సన్ రైజ్ అది అయింది కాబట్టి కొద్దిగా ఈ నేచర్, పొగ మంచు, చెట్లు, కొండలు అవి చూసుకుంటూ వెళ్దాం. Telugu Ganga reservoir, sorry Telugu Ganga కాలువ దగ్గరకు వచ్చాము మనం. జనరల్గా వాటర్ ఉంటాయి అప్పుడప్పుడు ఇక్కడ, మరి ఉన్నాయో లేదో ఈరోజు ఒక్క నిమిషం ఆగి చూద్దాం. ఇదే తెలుగు గంగా కాలువ. అక్కడెక్కడి నుంచో వచ్చి జుమ్మని చెన్నైకి వెళ్ళిపోద్ది అనమాట. ఇది నాకు తెలిసి చెన్నై రోయ్, మళ్ళా కరెక్ట్ కాకపోతే నన్ను వేసుకోమాకండి, వేసుకోవడానికి ఎవరు చూడరు నాది. Welcome to Penusila Lakshmi Narasimhaswamy దేవస్థానం. అంటే అఫీషియల్గా పెంచలకోన ప్రెమిసెస్లోకి ఎంటర్ అవుతున్నాం మనం. ఇంతసేపు డుర్రని లాక్కుంటూ వచ్చేసా, ఇప్పుడు స్లోగా వెళ్తాయి. అడవి, కొండలు, గడ్డి, చెట్లు, అప్పలు అవి చూసుకుంటూ వెళ్దాం. The incredible Penchalakona. ప్రస్తుతానికి కొండ కనిపించట్లా, క్లౌడ్స్తో కవర్ అయిపోయింది. ఆహా, వాటర్ చాలా హెవీగా ఉన్నాయి.
అక్కడికి వెళ్ళి let's find out. Trek చేసుకుంటూ పోవాలి. అసలు చాలా చాలా క్లియర్గా కనపడాలి. క్లౌడ్స్ బాగా డామినేట్ చేస్తాయి, కెమెరాలో కనిపించట్లేదు కానీ నేరుగా చూడడానికి చాలా సీనిక్గా ఉంది. సీనిక్ అంటే తెలుసా, చూడడానికి చాలా బాగుందని. ఒక టూ అవర్స్ బైక్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత the incredible Penchalakona temple నా వెనకాల ఉంది, దాని వెనకాల కొండ ఉంది. వాటర్ ఫాల్స్ అయితే కనిపించట్లేదు, అక్కడికి వెళ్ళి దగ్గర నుంచి చూపిస్తా. కనపడినా నేను అక్కడికి వెళ్ళి చూపించేవాడిని. ఓకే then, టెంపుల్లోకి వెళ్ళలేదు ఎందుకంటే స్నానం చేయకుండా వచ్చాను కాబట్టి టెంపుల్లోకి వెళ్ళలేదు. టెంపుల్ దగ్గర నుంచి ఈ రోడ్లోకి వెళ్తే వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తాం. కానీ దానికంటే ముందు నాకు చిన్నప్పుడు చెప్పిన విషయం ఏంటంటే, ఇక్కడ ఈ బ్రిడ్జ్ కింద రాళ్ళు లైట్గా చెమ్మున్నా సరే అక్కడ పైన వాటర్ ఉన్నట్టు లెక్క అని చెప్పారు. చెమ్మ కాదు, నీళ్ళు మునిగిపోయి ఉన్నాయి, I mean రాళ్ళు మునిగిపోయి ఉన్నాయి, అంటే వాటర్ ఖచ్చితంగా చాలా ఎక్కువ ఉన్నాయి అక్కడ. వెళ్దాం, వెళ్ళి స్నానం చేసుకొని వచ్చి గుళ్ళోకి వెళ్దాం. గుళ్ళోకి వెళ్ళాక ఇంటికి వెళ్దాం. సో trecking మోడ్లోకి వెళ్ళాలి ఇప్పుడు మనం. ఫస్ట్ నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, trecking యూనిఫామ్ వేసుకోవాలి. trecking యూనిఫామ్ కాదు, కంఫర్టబుల్ బట్టలు వేసుకోవాలి. అండ్ చెప్పులు ఇక్కడ వదిలేసి వెళ్ళారు అంటే ముందుకెళ్తే చెప్పులు దిగిపోతాయని, అందుకే తెలివిగా నేను బండి దగ్గరే వదిలేసి వచ్చా. చెప్పులు వేసుకుంటే ఆ రాళ్ళల్లో నీళ్ళకి గ్రిప్ చిక్కక అలా జారుతుంది కదా, స్లైడ్ అయినప్పుడు చెప్పులు దిగిపోతాయి, మ్యాక్సిమం చెప్పులు దిగిపోతాయి. అందుకని చెప్పి అందరూ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతుంటారు. సో మనం కూడా బట్టలు మార్చేసుకొని అడ్వెంచరస్ రూట్లోకి వెళ్దాం. కాస్ట్యూమ్ చేంజ్ చేసేసుకున్నా, అవన్నీ ఆ బ్యాగ్లో పెట్టి బ్యాగ్ వెనకాల పడేసా. నడుచుకుంటూ అయ్య బాబాయ్ రాళ్ళు కూర్చుకుంటున్నాయి గులుగులని, గులుగులు గులు. అడవిలో షిట్ ఉంటుంది, చూసుకొని నడవాలి నడిచేటప్పుడు. ఉన్నారండి పైన మనుషులు?
ఉన్నారు ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
Okay okay, thank you. Okay, వాటర్లోకి ఎంటర్ అవుతున్నాం. అబ్బా అయ్య బాబాయ్, జిల్లు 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 అంటున్నాయి, చల్లగా ఉన్నాయి. మా ఫ్రిడ్జ్లో కూడా ఎంత చల్లగా ఉండవు వాటర్. ముందు పోతున్న బెడ్ పిల్లకాయలు నాకంటే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు డింగ్ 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 అని. నాకేమో రాళ్ళలో కాళ్ళు మంటలు పడుతున్నాయి నడుస్తుంటే అప్పుడే.
కొండలు, స్ట్రీమ్స్, పాచి. ఎప్పుడైనా సరే ఫ్లోయింగ్ వాటర్లో పాచి పట్టదు అంటారు, కానీ ఇక్కడ పాచి పట్టుంది. అదిగో కాలు జారింది, జాగ్రత్త బాబోయ్. వీడియోలు తక్కువ తీయాలరా, నడిచి దాని మీద ఫోకస్ పెట్టు. గట్టులు, మెట్టలు, రాళ్ళు, రప్పలు అన్నీ ఎక్కి దిక్కుంటా వెళ్తానా. నాతో పాటు చాలామంది ఉన్నారు సండే అవ్వడం వల్ల. ఆ క్లిఫ్ క్లిఫ్ చూడడానికి చాలా బాగుంది, ఎండబడి మెరుస్తుంది, కిందేమో నీళ్ళు పడి తడుస్తుంది. మంచి రైమింగ్ కూడా వచ్చింది. దమ్ముంటే పట్టుకోర షెకావత్. ఒక్క నిమిషం, ఏడేదో పేరుంది, చింటూ హర్ష ప్రసు, సారీ. వీళ్ళిద్దరికీ పెళ్ళి అవ్వాలని కోరుకుంటున్నాను నేను. ఓకే, షట్లలోంచి దూరు దూరి వెళ్తున్నాను. అమ్మ బాబోయ్, రాళ్ళలోంచి దూరు దూరి వచ్చాం, సగం దూరం కూడా రాలా. కాకపోతే ఈ క్లిఫ్ దగ్గరికి వచ్చాం. లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు నాకు కొండముచ్చు కనిపించింది. కొండముచ్చు అంటే తెల్లగా ఉండి నల్ల మొహం ఉండే కోతి, రెండు మీటర్లు తోకుంటుంది. అది కనపడింది ఇక్కడ నాకు. చాలామంది వస్తున్నారు. సౌండ్ వినపడుతుంది. ఆ సౌండ్ వచ్చిందంటే దగ్గరకు వచ్చేసాం. మ్యాక్సిమం అంటే ఇక్కడ వాటర్ అంతా కింద వెళ్తుంటాయి అండర్ గ్రౌండ్లోంచి. మ్యాక్సిమం అది ఎక్కి దిగితే ఒక దగ్గర సైడ్ నుంచి ఎక్కాలి, అది ఎక్కి దిగేసామంటే ఇంకొచ్చేసినట్టే మ్యాక్స్. ఆ పైన నుంచి వాటర్ పడుతున్నాయి, ఆ పైన నుంచి ఇక్కడ దాకా ఎలా కిందకు వచ్చి అలా వెళ్ళిపోతాయి. మామూలుగా ఫ్రెండ్స్తో వస్తే ఇది కుదరదు నాకు. ఒక దగ్గర ఆగి నీట్గా చుచ్చుపోసుకొని కాసేపు కూర్చొని అలా అలా వెళ్తున్నా. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే చెప్పులు తీసేసి వచ్చా. అంటే చెమ్మరాళ్ళకి చెప్పులు తెగిపోతాయని చెప్పి చెప్పులు తీసి వచ్చాను కదా, గుచ్చుకోబోతున్నాయి కాళ్ళు. ఈ తడి మీద కాళ్ళు బాగా నానిపోయి తెగే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంది. సో నా సజెషన్ ఏంటంటే చెప్పులు వేసుకొని రండి, కొద్దిగా స్ట్రాంగ్ చెప్పులు వేసుకొని వస్తే అవి తెగిపోకుండా సేఫ్గా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఏంటంటే కాళ్ళు బాగా గుచ్చుకోబోతున్నాయి, చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా, ఈ కాళ్ళు ఏమో నీళ్ళ వల్ల చల్లగా అయిపోతున్నాయి, నానిపోయి అవి గుచ్చుకోగానే బాగా ఎక్కువ మంట పుట్టేస్తుంది. ఆడెవడు అరిచాడు, కొండముచ్చు అనుకుంటా. ఓకే వచ్చేసాం అనుకున్నా కానీ ఇంకా సగమే వచ్చాం. ఇప్పుడు సగం వచ్చాం, ఇంకొంచెం వెళ్ళాలి. మైక్ తీసేసా తడిచిపోతుందని. ఆల్మోస్ట్ వాటర్ ఫాల్ దగ్గరకు వచ్చేసాము. కలర్స్ పడట్లా, డీటెయిల్స్ పడట్లా, చాలా బాధగా ఉంది. కానీ కళ్ళతో చూడ్డానికి మాత్రం ఇక్కడ ఆగిపోవాలనిపిస్తుంది. మంకీ బ్రోస్ హ్యావింగ్ ఫన్. ఇక్కడ దగ్గరికి వెళ్ళి తీయడానికి ట్రై చేద్దాం. వీళ్ళేదో పండ్లు కోసుకొని తింటున్నారు, బాగా గోల్ చేస్తున్నారా. జంప్ అయిపోదాం. ఇక్కడ పాండ్ ఆఫ్ వాటర్ చాలా డీప్గా ఉంటాయి. బేసిక్గా ఇక్కడ తాళ్ళు కట్టుంటారు. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు తాళ్ళు ఉన్నాయి, చాలా లోతుగా ఉంటాయి అన్నమాట. లోపక్కన దిగామంటే లుప్పుక్కన మునిగిపోతాం. కొండలు బాబోయ్ చాలా చాలా కరెక్ట్గా దాని వెనక ఉంటుంది వాటర్ ఫాల్.
ఏమో నాకు తెలియదు, రావాలనుకడే తెలియాలి.
రాళ్ళు పట్టుకొని మరీ ఎక్కేస్తున్నా బాబోయ్, కొండల మధ్యలో.
అరగంటకి వెళ్ళిపోతామన్నా.
ఇక్కడ కానీ పీపుల్ లేకపోతే, మనుషులు లేకపోతే సూపర్ స్పాట్ ఇది, మామూలు స్పాట్ కాదు. అది చూడండి ఎక్కడ ఎంతవరకు ఎక్కి దిగాలో. జనరల్గా ఎవరు వీడియోలు తీరి ఈ ప్రాసెస్లో, కాకపోతే మనకు బాగా అలవాటు కాబట్టి చేస్తున్నాయి ఇవన్నీ. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇంకో సైడ్ మాట్లాడుకుంటా
చెప్పులేసుకుంటేనే కాళ్ళు లేకపోతే పోసుకుంటున్నా.
చెట్ల వేర్లు పట్టుకొని ఎక్కేస్తున్నా. ఎటు వెళ్తున్నాం కూడా అర్థం కావట్లేదు, పై పైకి ఎక్కుంటే వెళ్ళిపోతున్నాం. చూడండి ఇక్కడ దారి ఉంది. ఆ స్పాట్లో రెండు రెండో చేయి అవసరం పడింది, అందుకని వీడియో ఆపా. నిజంగా వీడియో తీసుకుంటా ఇటు నడవడం అనేది చాలా రిస్కీగా ఉంది.
ఫోన్ చాలా
వచ్చేసాం వచ్చేసాం. ఆ కొమ్మ వెనకాలే వాటర్ వచ్చేది. అయ్యో బాబోయ్, మరి సూపర్ డూపర్ కాదు కానీ భలే ఉన్నాయి. ఇక్కడ ఇంకా మాతో పాటు ఎవరున్నారు తెలుసా? చింటుగాడు. హే హలో చెప్తావా కెమెరాకి? ఇంకొకసారి దగ్గరికి వెళ్ళాడు. హలో చెప్పరా. Okay okay okay. ఈ సౌండ్స్కి ఏమాత్రం వినపడుతుందో తెలియదు కానీ వినపడితే మీ అదృష్టమే. లోపల చేపలు ఉన్నాయి, వచ్చి పెడిక్యూర్ చేస్తున్నాయి. ఒక నిమిషం ట్రై చేద్దాం. అదిగో కన కాళ్ళు పెడితే వచ్చి పెడిక్యూర్ చేస్తున్నాయి అన్నమాట. కాళ్ళు పెడితే ఈజీగా ఒక వంద రెండు వందల చేపలు వచ్చి కూర్చుంటున్నాయి ఇక్కడ. తర్వాత బయటకు వచ్చాక చలి ఒక రేంజ్లో ఉంది. వద్దు వీడియో చేయొద్దు అనుకున్నా కానీ ఈ క్రౌడ్ ఈ గలబా చూశాక ఎందుకో చేయాలనిపిస్తుంది. Very nice. Time twelve అయింది. వెళ్ళంత ఈజీగా లేదు వెనక్కి రావడం. బేసిక్గా ఇప్పుడు వెళ్తున్నారు అందరు లోపలికి. మనం మార్నింగ్ వచ్చి ఇప్పుడు బయటికి వెళ్ళిపోతున్నాం. వీళ్ళు ఇప్పుడు వెళ్ళి ఈవినింగ్ వచ్చేవాళ్ళు అనమాట. వెళ్ళినప్పుడు అంతే మనకి అది ఒక ఎగ్జైట్మెంట్, టకటకా వెళ్ళిపోయాను. కానీ రిటర్న్లో కాళ్ళు మంటలు.
వాటర్లో నడుచుకుంటూ వస్తున్నా జిల్లు జిల్లు అనుకుంటా, కానీ అక్కడక్కడ చిన్న చిన్న భలే గుచ్చుకుపోతున్నాయి. బాబోయ్, నేను చెప్పేది వినిపిస్తుందా లేదా మైక్లో? మైక్ కూడా బ్యాగ్లో పడేసా. రాళ్ళ మీద నీళ్ళల్లో నడుచుకుంటా పాత పాటలు పాడుకుంటా వెళ్తున్నా. ఎవడో వైబ్రేషన్ మోడ్లో ఉన్నాడు. నో ఆఫెన్స్. మనుషులకి కష్టంగా ఉంటే అక్కడ ఎవరో జెన్నీని తీసుకొచ్చారు. జెన్నీ ఉంది అక్కడ. వాటర్ వే అవాయిడ్ చేసి అడవి వే చూస్ చేసుకున్నా. వాటర్లో కాలు కట్టయిపోతాయి. ఓకే, వచ్చిన పని అయిపోయింది. గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసా. రాగానే ముందు వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి స్నానం చేసి, అదే స్నానమే చేసి తర్వాత గుడిలోకి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసాను. ఇంకా ఇక్కడికి వచ్చిన పని అయిపోయింది కాబట్టి ఇక్కడతో ఇంకా ఇంటికి వెళ్ళిపోతాను. ఇక్కడ వరకు చూసినందుకు thank you. నాకు తెలిసినంత వరకు ఇప్పటిదాకా వచ్చిన ఇప్పటిదాకా చేసిన వీడియోలో ఈ వీడియోనే బాగా వచ్చింది అనుకుంటున్నా. వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching.